గాయత్రి నక్షత్ర ఫోటోల్ని నిచ్చెన వేసుకుని మరీ తీస్తూ ఉంటే అప్పుడే భూమి గాయత్రిని చూసేసి ఎవరిది, ఎవరు ఫోటోలు తీస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే భూమి కోసం వెతుక్కుంటూ వెళ్తున్న గగన్ పొరపాటున శరత్చంద్రకి డాష్ ఇస్తాడు. రే ఏంట్రా కళ్ళు కనపడట్లేదా అని శరత్చంద్ర వేలు చూపిస్తూ గగన్ని అరుస్తూ ఉంటాడు. అయినా పార్టీ అయిపోయిన తర్వాత కూడా ఇంకా వెళ్లకుండా ఇక్కడేం చేస్తున్నావురా అని అరుస్తూ ఉంటే ఇదే మాట మినిస్టర్తో చెప్పొచ్చు కదా అని గగన్ అంటాడు. సిగ్గులేదారా నీకు, మినిస్టర్తో వచ్చావు అని శరత్చంద్ర తిడుతూ ఉంటాడు. ఏంటి సిగ్గు లేకుండా మినిస్టర్ ఇక్కడికి వచ్చాడా అని నువ్వు పిలవలేదా అని గగన్ శరత్చంద్రతో అంటూ ఉంటే గాయత్రి దగ్గరికి వెళ్దామనుకున్న భూమి గగన్ మాటలు వినేసి ఎవరితో మాట్లాడుతున్నాడు ఈయన అని గాయత్రి దగ్గరికి వెళ్లకుండా కిందకి వస్తూ ఉంటుంది భూమి. రే ఏం మాట్లాడుతున్నారా నువ్వు, ఏం మాట్లాడేదేంటి, నువ్వు మాట్లాడేదేంటి అని శరత్చంద్ర అంటే అయ్యో వీళ్ళిద్దరూ మళ్ళీ గొడవ పడడం మొదలెట్టేశారా అని భూమి కిందకి వస్తూ ఉంటే గాయత్రి ఏమో అలాగే ఫోటోలు తీసుకుంటూ ఉంటుంది. నువ్వు అన్నదే నేను అంటున్నాను మిస్టర్ శరత్చంద్ర, మినిస్టర్కి సిగ్గులేదు, నాకు సిగ్గులేదు, సిగ్గులేని మాతో నువ్వెందుకు తిరుగుతున్నావు సిగ్గు లేకుండా అని గగన్ అంటాడు. రే రే నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, మినిస్టరే కనుక నీతో రాకపోయి ఉంటే ఈ పాటికి నీ శవం ఈ ఇంటి బయట ఉండేది అని శరత్చంద్ర అంటాడు. రే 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 అరవకురా, ఏం చేస్తావు నువ్వు, ఏమీ చేయలేవు అని గగన్ అంటాడు. రేయ్ అని మళ్ళీ శరత్చంద్ర అరుస్తూ ఉంటే అప్పుడే మినిస్టర్ ఏంటి శరత్చంద్ర మీరిద్దరూ అప్పుడే ఫ్రెండ్స్ అయిపోయారా, మాట్లాడుకుంటున్నారా, నన్ను భోజనానికి పిలిచి మీరిద్దరూ ఇక్కడుంటే ఎలా అని మినిస్టర్ అనడంతో రండి సార్ రండి అని శరత్చంద్ర మినిస్టర్ని తీసుకుని వెళ్తూ ఉంటాడు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత భూమి అక్కడికి వచ్చి ఏంటి మళ్ళీ మా అంకుల్తో గొడవ పడుతున్నారా అని భూమి అడుగుతుంటే నేనేమీ గొడవ పడట్లేదు, మీ అంకులే నాతో గొడవ పడుతున్నాడు, అంతా అయిపోయిందిలే అని గగన్ అంటాడు. సరేలేండి భోజనం అన్నారు కదా నాతో రండి అని భూమి అంటుంది. అప్పుడే గాయత్రి కావాలనే సౌండ్ చేయడంతో సడన్ గా నక్షత్ర కిటికీ వైపు చూస్తుంది. అప్పుడు ఎవరో సెల్తో ఫోటోలు తీసుకుంటున్నారని నక్షత్రకి అర్థమైపోయి గట్టిగా కేకలు పెట్టేస్తుంది. గాయత్రి మెల్లగా అక్కడి నుంచి జారుకుంటుంది. ఫోటోలు తీశారని అర్థమైపోయి వెంటనే నక్షత్ర ఏడుస్తూ మమ్మీ మమ్మీ అంటూ అపూర్వ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుని మరీ ఏడుస్తూ ఉంటుంది. మమ్మీ నేను బట్టలు మార్చుకుంటుంటే ఎవరో ఫోటోలు తీశారు మమ్మీ అని నక్షత్ర అనగానే ఏంటి నువ్వు బట్టలు మార్చుకుంటుంటే ఎవరో ఫోటోలు తీశారా, వాళ్ళు ఎవరు నువ్వు చూసావా అని అపూర్వ అంటే లేదు మమ్మీ నేను చూసే లోపలే వెళ్ళిపోయారు మమ్మీ అని నక్షత్ర ఏడుస్తూ ఉంటే అబ్బా సహజ నటి ఏం నటిస్తుందో అని గోరింటాకు పిన్ని మనసులో అనుకుంటూ ఉంటుంది. బేబీ వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని వదలకూడదు రా బేబీ అని అపూర్వ తీసుకుని వెళ్తుంది. ఏంటి మీకెప్పుడు మా అంకుల్తో గొడవ పడ్డమే పని అని భూమి అంటే మీ అంకుల్ లాంటి వాళ్ళకి ఎప్పుడు నాలాంటి వాళ్ళతో గొడవ పడటమే పనిగా పెట్టుకున్నారు.
కాదు అని గగన్ అనటంతో భూమి కోపంగా చూస్తుంది. సరేలేండి, నేను వెళ్ళి వాటర్ తీసుకొస్తాను అని భోజనం ప్లేట్ని టేబుల్ పైన పెట్టేసి వెళ్ళిపోతుంది. అప్పుడే గాయత్రి అక్కడికి వచ్చి, ఎక్స్క్యూజ్ మీ సార్, ఇందాక మన ఫోన్స్ ఎక్స్చేంజ్ అయిపోయాయి, కాస్త నా ఫోన్ ఇస్తారా మీ ఫోన్ తీసుకుని అని అనటంతో, ఏయ్ అవును కదా, ఇది నా ఫోన్, ఇదిగో నీ ఫోన్ తీసేసుకో అని గగన్ ఇచ్చేస్తాడు. ఆ అమ్మాయి ఫోన్ తీసుకుని వెళ్ళిపోగానే ఇదిగోండి వాటర్ అని అన్నం తినండి అని భూమి అంటే నువ్వే తినిపించు అని గగన్ అంటాడు. నేనా, నేను తినిపించను అని భూమి అంటుంది. అయితే నాకొద్దు అని గగన్ వెళ్తూ ఉంటే ఎక్కడికి వెళ్తున్నారు, ఆకలిగా ఉందని చెప్పారు కదా అని భూమి అంటుంది. నేను నక్షత్ర దగ్గరికి వెళ్తున్నాను, తనైతే నాకు ప్రేమగా తినిపిస్తుంది అని గగన్ అంటే తినిపిస్తే తినేస్తారా అని భూమి అంటుంది. అవును అని గగన్ అంటే ఎలా తింటారు అని భూమి అంటుంది. ఎలా నోటితోనే తింటారు అని గగన్ అంటాడు. చాలేండి ఆపండి మీ జోకులు, అలా తినిపిస్తే అని భూమి అంటే ఎవరైనా చూస్తే గొడవలైపోతాయి అని అంటావు, ఇది నీ రెగ్యులర్ డైలాగ్, ఏదైనా కొత్తగా ఉంటే చెప్పు అని గగన్ అంటాడు. సరే అది తినిపిస్తే మీరు నోటితో తింటారు, కానీ ఎందుకు తింటారు అన్న దాని గురించి చెప్పండి, నేను తన్ని ప్రేమిస్తున్నారా అని భూమి అంటే లేదని గగన్ అంటాడు. మరి అది తినిపిస్తే మీరెందుకు తింటారు, ఎందుకు తినొచ్చు అని నేను కన్విన్స్ అయ్యేలా ఒక రీజన్ చెప్పండి, అప్పుడు నేనే వెళ్ళండి తినండి అని పంపిస్తాను అని భూమి అంటుంది. కన్విన్స్ కాకపోతే నువ్వు తినిపిస్తావా అని గగన్ అంటే ముందు చెప్పండి అని భూమి అంటుంది. నక్షత్ర నన్ను ప్రేమిస్తుంది కరెక్ట్, నేను నిన్ను ప్రేమిస్తున్నాను కరెక్ట్, నేను ప్రేమిస్తున్నా నువ్వు నాకు తినిపిస్తే నేను హ్యాపీగా ఉంటాను, అలాగే నన్ను ప్రేమిస్తున్న నక్షత్ర నాకు తినిపిస్తే నక్షత్ర హ్యాపీగా ఉంటుంది. ఇలా తినిపించటం వల్ల ఎవరో ఒకరు అయితే హ్యాపీగా ఉంటారు కదా, ఆ హ్యాపీ కోసం నక్షత్ర పెడితే నేను తింటానని చెప్తున్నానని గగన్ అంటాడు. రీజన్ కన్విన్సింగ్గా ఉంది కదా, కన్విన్స్ అయ్యావా, ఇంత సైలెంట్గా ఉన్నావంటే కన్విన్స్ అయ్యావనే లే అర్థం, కానీ నువ్వు ఏమీ పలకట్లేదు కదా, పోనీలే నక్షత్రాన్ని సంతోషపెడదాం, నేను వెళ్తున్నా అని గగన్ అంటాడు. వెళ్తున్న గగన్ని ఆగండి, నేను తినిపిస్తే మీరు సంతోషంగా ఉంటారు కదా, కాబట్టి నేను తినిపిస్తాను అని భూమి అంటుంది. దాంతో గగన్ చాలా సంతోషంగా కుర్చీలో కూర్చోగానే భూమి అన్నాన్ని తినిపిస్తూ ఉంటే గగన్ చాలా సంతోషపడుతూ భూమిని చూసుకుంటూ ఆస్వాదిస్తూ ఉంటాడు. అయితే గగన్ చూడకుండా భూమి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటుంది. గగన్ చూస్తున్నప్పుడు మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. హలో కాస్త నవ్వుతూ తినిపించచ్చు కదా అని గగన్ అంటాడు. సరే అంటూ భూమి నవ్వుతూ తినిపిస్తూ ఉంటుంది. గగనేమో భూమిని తదేకంగా చూసుకుంటూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఉన్నట్టుండి గగన్కి పొలమారటంతో అయ్యో అంటూ భూమి గగన్ తలపై కొడుతూ చాలా ప్రేమగా వాటర్ తాగిస్తూ ఉంటే భూమి ముఖ కవలికలన్నీ కూడా గగన్ చూస్తూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. అలా గగన్ భూమి ఒకరికొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటే ఇక అపూర్వ బావా బావా మన నక్షత్ర బట్టలు మార్చుకుంటుంటే ఎవరో ఫోటోలు తీశారు బావా వచ్చి మెల్లగా చెప్తుంది. ఏంటి కూతురు ఫోటోలు తీశారా అని శరత్చంద్ర గట్టిగా అంటే అదేదో మామూలు ఫోటో అన్నట్టు అలా మాట్లాడుతున్నావు ఏంటి అల్లుడు గారు, నక్షత్ర బట్టలు మార్చుకుంటూ ఉంటే ఫోటోలు తీశారు అని గోరింటాకు పిన్ని అందరికీ వినపడేలా గట్టిగా అరుస్తూ చెప్తూ ఉంటుంది. దాంతో అందరూ షాకింగ్గా వింటూ ఉంటారు. ఎవరు ఎలా తీశారు అని శరత్చంద్ర అడగటంతో ఫోన్తో అని గోరింటాకు పిన్ని నక్షత్ర ఇద్దరు ఒకేసారి చెప్తారు. నక్షత్ర అంటే చూసింది కాబట్టి తెలుసు, నీకెలా తెలుసు చెప్పండి అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటే చెప్పు పిన్ని చెప్పు అని అపూర్వ అంటుంది. ఈ కాలంలో కెమెరాలు ఎవరు వాడుతున్నారు, ఫోన్తోనే కదా ఫోటోలు తీసేది, ఆ ఉద్దేశంతో చెప్పాను అని గోరింటాకు పిన్ని కవర్ చేస్తూ ఉంటుంది. అయ్యో బావా, దేంతో తీశారు అన్న దాని గురించి కాదు, అసలు అసభ్యకరమైన ఫోటోలు తీశారు వాళ్ళు ఎవరైనా సరే ఈరోజు ఈ ఇంటి నుంచి బయటికి వెళ్ళకూడదు, ఒకవేళ వెళ్ళారే అనుకో వాటిని సోషల్ మీడియాలో పెట్టేస్తారు, ఇంటి పరువు ప్రతిష్ట గౌరవం నక్షత్ర జీవితం అన్నీ నాశనం అయిపోతాయి అని అపూర్వ చెప్ చెప్పడంతో కృష్ణప్రసాద్ ఎవరు కూడా ఈ ఇల్లు దాటి బయటికి వెళ్ళకూడదు అని శరత్చంద్ర చెప్పగానే రే చెర్రి తలుపుల్ని మూసేసేయ్, అందరి దగ్గర ఫోన్లన్నీ కలెక్ట్ చేసేసుకో అని కృష్ణప్రసాద్ చెప్తాడు. అందరి ఫోన్లు ఇక్కడే ఉంటాయి, ఆ ఫోటోలు తీసిన వాడు మాత్రం ఇక్కడే ఉండిపోతాడు అని శరత్చంద్ర అంటే అందరూ ఉంటే సరిపోతుందా, అసలైన వాడు ఉండాలి కదా అని గోరింటాకు పిన్ని అనడంతో అయ్యో పిన్ని నువ్వు తిన్నగా ఏది మాట్లాడవా, అసలైన వాడు అంటే ఎవరు అని అప్పుడు అంటే ఇంకెవరు ఆ గగన్ గాడు అని గోరింటాకు పిన్ని చెప్తుంది. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, మాతో వచ్చిన వాడిని అనుమానిస్తున్నారా అని మినిస్టర్ అనడంతో తప్పుగా అనుకోకండి మినిస్టర్ గారు, వాడికి మాకు శత్రుత్వం ఉంది, మీతో కనుక రాకపోయి ఉంటే వాడి తల తెగి ఈ పాటికి గుమ్మం దగ్గర ఉండేది, మీతో వచ్చాడు కాబట్టి వాడిని ఇంట్లోకి అడుగు పెట్టనిచ్చాను అని శరత్చంద్ర అంటే ఈ మాట ముందే చెప్పు ఉంటే వాడిని ఇంటి బయటే నిలబెట్టి ఉండేవాడిని కదా అని మినిస్టర్ అంటాడు. వాడిని లోపలికి రానివ్వటం మీ మా సంస్కారం, కానీ సిగ్గు లేకుండా వాడు లోపలికి తనంతట తానే మీతో పాటు రావటం వాడి సంస్కారం ఇక్కడే అర్థమవుతుంది కదా అని శరత్చంద్ర అంటాడు. అపూర్వ వాడు ఎక్కడ ఉన్నా సరే అస్సలు వదలకు, బయట ఉన్నా సరే వెంటనే లోపలికి వచ్చేలా చెయ్యి అని శరత్చంద్ర చెప్పడంతో ఎక్కడ ఉన్నాడు నేను వెళ్ళి తీసుకొస్తాను అని గోరింటాకు పిన్ని పరుగులు పెడుతూ ఉంటుంది. డాడీ మీరు అతన్ని ఎందుకు అనుమానిస్తున్నారు, is a gentleman అని నక్షత్ర గగన్ గురించి చెప్పగానే నక్షత్ర అంటూ శరత్చంద్ర నక్షత్రాన్ని కొట్టబోతూ కొట్టకుండా ఒక్క క్షణం ఆగిపోతాడు. శరత్చంద్ర ఏం చేస్తున్నారు మీరు, ఒక ఆడపిల్లపై చెయ్యి కూడా చేసుకోవడానికి వెనకాడటం లేదు, అసలు నేను చేస్తున్నది మిమ్మల్నేనా అని మినిస్టర్ అంటే ఇప్పటికైనా మీకు అర్థమైందా వాడికి మాకు ఎటువంటి శత్రుత్వం ఉందో అని శరత్చంద్ర అంటాడు. నక్షత్ర తెలియక మినిస్టర్ గారు వాణ్ణి మన ఇంటికి తీసుకొచ్చారు, నువ్వు ఆ వాడి గురించి ఇంకొక మాట మాట్లాడినా కూడా నేనేం చేస్తానో నాకే తెలియదు అని శరత్చంద్ర వార్నింగ్ ఇస్తూ ఉంటే నువ్వు కాస్త ఊరుకో నక్షత్ర అని అపూర్వ అంటుంది. భూమి అన్నం తినిపించిన తర్వాత చేయి కడుక్కుంటూ ఉంటే అప్పుడే గోరింటాకు పిన్ని అక్కడికి వచ్చి ఆహాహా, లోపల ముద్దులు ఇక్కడేమో ముద్దలు అని గోరింటాకు పిన్ని అరుస్తూ ఉంటుంది. అంటే నేను ఆయనకి ముద్దులు తినిపించానని అంటున్నారా? అలాంటిది ఏమీ లేదు, నేనే తిన్నాను అని భూమి అంటుంది. మరి ఈ అబ్బాయి ఇక్కడెందుకున్నాడు అని గోరింటాకు పిన్ని అడగటంతో ఏమో నాకేం తెలుసు, ఆయనతో మాట్లాడొద్దని అంకుల్ నాతో చెప్పాడు, కావాలంటే ఆయన్ని అడిగి తెలుసుకోండి అని భూమి అన్నం ప్లేట్ పట్టుకుని లోపలికి వెళ్తూ ఉంటుంది. పూలు పెట్టడానికి నా చెవులే దొరికాయా నీకు అని మనసులో అనుకుంటూ, ఇదిగో అబ్బాయి నేను లోపల పిలుస్తున్నారు అని అంటే ఎందుకు అని గగన్ అంటాడు. ఆ టికెట్ పెట్టి సినిమాకి వెళ్ళినా సినిమా లోపలే కదా చూస్తారు, లోపలికి రా నీకే తెలుస్తుంది అని గోరింటాకు పిన్ని అంటుంది. గగన్ లోపలికి రాగానే వాడి ఫోన్ కూడా తీసుకుంది అని అపూర్వ అంటుంది. ఏమైంది చెర్రి అని భూమి అడగటంతో నక్షత్ర డ్రెస్ మార్చుకుంటూ ఉండగా ఎవరో ఫోటోలు తీశారంట, అన్నయ్యని అనుమానిస్తున్నారు అని చెర్రీ చెప్పడంతో భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇవ్వరా నీ ఫోన్ ఇవ్వు అని అపూర్వ అంటే నా ఫోన్ అని గగన్ తడుముకుంటూ లేదని చెప్తూ ఉంటాడు. అర్థమైందా బావా, ఫోన్ అప్పుడే వీడు దాచిపెట్టేశాడు, వీడే ఫోటోలు తీశాడు, ఇప్పుడు ఫోన్ కూడా లేదని చెప్తున్నాడు అని అపూర్వ అంటూ ఉంటే గగన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇప్పటికైనా అర్థమైందా మినిస్టర్ గారు అని శరత్చంద్ర అనడంతో ఏంటిది గగన్, ఇది అసలు ఏం బాగాలేదు అని గగన్ని మినిస్టర్ నిలదీస్తూ ఉండటంతో గగన్ బాధపడుతూ ఉంటే భూమి ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. గాయత్రి ఫోన్ ఇచ్చి వెళ్ళినప్పుడు గగన్ ఏమైనా బయట పెట్టి మర్చిపోయాడా? ఇప్పుడు ఈ సమస్య నుంచి గగన్ ఎలా బయటపడతాడన్నది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.